హాయ్ అండి, welcome back to our channel Sailu cooking vlogs. నేను ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ బిర్యాని హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా టమ్మీ ఫుల్ అయ్యేలా తింటారు. కుక్కర్లో సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టార్ ఫ్లవర్, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బియ్యం నానబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను, నానబెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే బఠానీ, క్యారెట్, పొటాటో, అలాగే 2 టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి ఆయిల్లో. ఒక 10 మినిట్స్ కుక్ అయితే హాఫ్ కుక్ అవుతుందండి. ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే చూసారు కదా, ఆయిల్ పైకి తేలి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యాయి ఆల్మోస్ట్. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే తగినంత సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 4 ఎగ్స్ తీసుకుని ఇలా కట్ చేసుకుని విడివిడిగా వేసుకోవాలి. కదపకూడదండి ఈ ఎగ్స్ని, ఇలాగే ఉంచి ప్లేట్ మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అవుతాయి. వీటిని కదపకుండా విడివిడిగా దేనికదే సెపరేట్గా కదుపుకోవాలి. ఇక్కడ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. మీకు నచ్చిన క్వాంటిటీలో ఎగ్స్ తీసుకోవచ్చు. కుక్కర్ వెడల్పుని బట్టి ఎగ్స్ తీసుకుంటే సరిపోతుందండి. నాకైతే 4 ఎగ్స్ పట్టినాయి. ఇలాగే ఉంచి బియ్యం అయితే వాష్ చేసుకోవాలి. రైస్ వాష్ చేసుకున్న రైస్ని ఎగ్స్ కదపకుండా పైన లేయర్లా వేసుకోవాలి రైసు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పైన లేయర్లా వేసుకోవాలి. నేనైతే 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే బాస్మతి రైస్ వాడుతున్నానండి. మీరు ఇంట్లో ఉన్న రైస్ ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక 2 విజిల్స్ హైలో, అలాగే ఒక 5 మినిట్స్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్రెషర్ తీస్తే, ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది పొడి పొడిలాడుతూ. ఇది వేరే ఒక బౌల్లోకి, హాట్ బాక్స్లోకి టర్న్ చేసుకుని సర్వ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్ కలిసిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఎగ్ దేనికదే విడిగా వచ్చేస్తుంది. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకు నచ్చిన బిర్యానీ హెల్తీగా ఇలా చేసి పెడితే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారండి. ఒకసారి.